నేను ఒకటే అడుగుతున్నా మరి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటోడు కాంగ్రెస్ పార్టీకా లేకపోతే తెలంగాణక తెలంగాణకు ఒక ముఖ్యమంత్రి లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులు అయితే ఉండాలనుకుంటా నేను మరి మేము జనరల్గా పోయినాము మాకు కాన్ఫరెన్స్కి సంబంధించి నేను మొన్నటి వరకు పదేళ్ళు ఎంపీగా పనిచేసిన మాకు మొత్తం జిల్లాల ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మీద నలుగురం కలిసి పోయినాము మాకు కూడా తెలుసు ఏ కాన్ఫిడెన్స్లో ఏ ఇబ్బందులు ఉంటాయి పోయి మరి మా కాన్ఫిడెన్స్లో ఈ ఇబ్బందులు ఉన్నాయి నాకు మొన్న దుబ్బాక ఎమ్మెల్యే నిలబడ్డా మరి దుబ్బాకలో నాకు ఒకటి మరి రెవెన్యూ డివిజన్ కావాలి కొన్ని రోడ్లకు డబ్బులు కావాలి ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మరి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కలిస్తే దాన్ని పెద్ద రాజకీయం చేసి పార్టీలకు పోతున్నారు ఏమో అవుతుంది ఎందుకు పోతామే మేము పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే అది ఎందుకేళ్ళ పార్టీ గల్ల గిల్లకేళలు మేము గల్లకెందుకు పోతాం ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి డే వన్ నుంచి రెండు వేల ఒకటి నుంచి మేము పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాము మా మెదక్ జిల్లా మా మెదక్ జిల్లా అంటే ఉద్యమాల గడ్డ గిల్లకేళ్ళు మేము గల్లకెందుకు పోయి కాంగ్రెస్ పార్టీలో పోతామా ఇప్పుడు సమస్యల మీద పోవాలి కదా మాకు ప్రజలు గెలిపించిరు మన యాభై నాలుగు వేల మైళ్ళతో గెలిపించిర్రు వారికి ఎన్నో సమస్యలు ఉన్నాయి వారి సమస్యల మీద మొన్న నేను పోయి కొమటి కలిసినా కలిసిన కొమరిరెడ్డిని కలిసి మాకు ఆర్ఎండ్బి రోడ్లు ఉన్నాయి రోడ్లు కావాలని అడిగినాను మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసినాను మల్లన్న సాగర్ వాటర్ ఉన్నది మా కాలువలకు నీళ్ళు వస్తలేవు రైతులు బాధపడుతున్నారు మరి మాకు నీళ్ళు ఇవ్వాలి ఇంతకుముందు మా రైతులు ఒక ఫోన్ కాల్ కొడితే మరి అప్పుడు ఉన్న ఇరిగేషన్ మంత్రి గారు కాలు మెసేజ్ పంపిస్తే తెల్లార వర్కల్లో కాలువలల్లో నీళ్ళు ఉంటుండే ఇలా పదిహేను రోజులు అవుతుంది నేను ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఈ రోజు వరకు కూడా మరి నీళ్ళు ఇవ్వలేకపోతుండే ఈ రోజు వచ్చి మరి కొండా సురేఖ గారు వచ్చి ఇలా మా దగ్గర దుబ్బాకల ప్రోగ్రామ్ చేస్తున్నది దానికి ప్రోగ్రాంకు వాళ్ళకి ఎవరు చెప్పాలి అధికారులు చెప్పాలి ఇవాళ ఎవరు మా మా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జులు వాట్సాప్ వాట్సాప్ల పెట్టి మా మంత్రి గారు వస్తారని చెప్పి వాళ్ళు ఇలా కింద ఎవరు పేర్లు ఉన్నాయి పూజల హరికృష్ణ మన సిద్దిపేట నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యే అయిన సిద్దిపేట నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యే పేరు పెట్టి దీన్ని రిలీజ్ చేస్తారు ఇంకోటి చెరుకు శ్రీనివాసరెడ్డి మరి దుబ్బాగం ఎలక్షన్ లో నా మీద డిపాజిట్ కోల్పోయిన ఎమ్మెల్యే వచ్చి ఆయన ఇలా ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నాడు ఇలా ఆయన ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాడు ఇక పోతే మరి అధ్యక్షుడు మరి ఏదైనా ప్రోగ్రాం చేస్తే ఎమ్మెల్యే గారు సభా అధ్యక్షులు ఉంటారు ఇలా మా పేరేమున్నది ఏమున్నది ఇక్కడ కొండ సురేఖ తర్వాత నలుగురు మంత్రులు కింద నాలుగో ప్లేసుల్లో ఐదో ప్లేసుల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే పేరు ఉన్నది దీనికోసం మేము అడగడానికి పోతే ఏదో పెద్ద రాజకీయము కాంగ్రెస్లో ఏదో మేము కలుస్తున్నాము మా పార్టీకి ఏమో లేనట్టు వాళ్ళది ఏదో పెద్ద దేశంలోనే పేద పార్టీ పేద ఉరగ పెడుతుండ్రు ఆ కాంగ్రెస్ పార్టీలో పోయి మేము గెలుస్తున్నాం అని చెప్పి ఇలా రకరకాల జిమ్మిక్కులు జిమ్మిక్కులు చేసి టీవీలల్లా పేపర్లల్లా వాళ్ళ సోషల్ మీడియాల్లో ఏదో పెద్ద డ్రామా